오늘 내용과 더불어서 인생은 짧고 천국은 영원하다라는 주제를 가지고 하나님 말씀 살펴보는 시간 갖도록 하겠습니다.
ఈరోజు రండి, జీవితము స్వల్పమైనది మరియు పరలోకము నిత్యమైనది అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము మన జీవితాలను అనేక విధాలుగా వివరిస్తుంది.
성경은 우리 인생에 대해서 여러 가지 면에서 설명을 하고 있습니다.
ఇది మన జీవితాన్ని గడ్డిపై మంచుతో పోల్చును.
초라한 또는 하나님의 그 함께하는 그 시간과 우리 인생의 그 시간을 비교할 때 우리의 천년을 하나님 나라에서는 하루 정도의 어떤 그 시간으로 의미 없이 잠깐 태어났다가 사라지는 인생으로서 이렇게 또 여기고 있습니다.
ఇంకను మన ఉనికిని అశాశ్వతమైనదిగా మరియు వ్యర్థమైనదిగా చూస్తూ మన 1000 సంవత్సరాల దేవుని రాజ్యంలో ఒక దినము లాంటివని పరిశుద్ధ గ్రంథము వివరిస్తున్నది. ప్రతి ఒక్కరూ మీరు మే ఫ్లై అనే ఈగతో రేపు కలుద్దాం అని చెప్పలేరు.
여러분들도 하루살이가 하루밖에 못 산다 하면 하루살이에게 내일 만나 약속을 못한다고 합니다.
ఎందుకనగా అది ఒక్కరోజు మాత్రమే జీవిస్తుంది.
그런 어떤 짧은 시간밖에 살지 못하는 생명체들을 바라보고 우리도 어느 정도 연민의 정이 느껴지지 않습니까?
ఇంత తక్కువ కాలం జీవించగలిగే ప్రాణులు మనం చూసినప్పుడు మనం వాటి పట్ల కనికరం చూపమా? దేవుడు మన జీవితాలను చూసినప్పుడు ఆయన మనను అదే విధంగా చూస్తారు.
하나님께서 우리 인생을 바라보실 때 우리 입장은 비슷합니다. 우리 인생 사이에 있어서 천년이라는 시간이 하나님 보실 때는 하루 정도의 어떤 삶의 비유가 된다고 하시니까 너무 참 짧게 짧은 운명에 속에 살 수밖에 없는 것이 우리 인생입니다.
మానవ జీవితంలో 1000 సంవత్సరాలు దేవుని దృష్టిలో కేవలం ఒక్క దినముతో పోల్చబడెను. మన జీవితాలు చాలా క్లుప్తంగా ఉండుటకు కట్టుబడి ఉన్నాయి. నేను చాలా తరచుగా ఈ విధంగా భావిస్తాను.
제 자신도 그런 것을 많이 느끼거든요. 저도 20대가 있었고 10대 때도 있었고 그런 것을 이제 비교할 때 어느 세월에 내가 벌써 이렇게 되었을까?
నేను నా 20 సంవత్సరాలను మరియు యుక్త వయసును అనుభవించాను. నేను నా జీవితాన్ని చూసినప్పుడు నేను ఈ వయసుకు ఎప్పుడు చేరాను అని ఆశ్చర్యపోతాను.
내 자신을 되돌아볼 때 인생이라는 이 시간이 너무 짧다는 느낌이 들고요.
నన్ను నేను ప్రతిబింబించుకున్నప్పుడు మన జీవితాలు చాలా స్వల్పమైనదని కూడా నేను భావిస్తాను.
시온의 가족에서도 아기 때 이렇게 불러주고 했던 식구들 벌써 어른이 되어서 결혼해서 같이 일을 하니까 말이죠.
సీయోను కుటుంబ సభ్యులలో కూడా వారు ఇప్పుడు పెద్దవారి వివాహం చేసుకున్నారు మరియు కలిసి పనిచేశారు. మనం దీనిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు సమయం వేగంగా గడిచిపోతుంది.
그런 어떤 내용을 보면 세월의 흐름이랄까, 인생의 어떤 시간이 참으로 참 빠르게 옛적 그 어른들이 인생 무상을 얘기할 때 그 사람들이 왜 나와서 저런 얘기를 하실까 이렇게 했는데 저도 어느새 그 얘기를 하고 있지 않습니까?
గతంలో వృద్ధులు క్షణకాలికమైన జీవితం యొక్క స్వభావం గురించి మాట్లాడినప్పుడు మేము ఇన్ని రోజులు ముందున్నప్పుడు వారెందుకు అటువంటి మాటలను మాట్లాడుచున్నారు అని ఆశ్చర్యపోయాము. అయినను ఇప్పుడు మేము ఆ విధంగా మాట్లాడుచున్నాము.
그러고 거쳐보니까 우리 인생이라는 것이 그만큼 짧다는 것입니다.
దాన్ని అనుభవించినందున మన జీవితం ఎంత స్వల్పమైనదో మేము గ్రహించాము.
그렇게 100년도 못 살면서 1000년을 살 것 같이 생각하는 어리석은 사람들이 얼마나 많습니까?
తాము 100 ఏళ్ళు కూడా జీవించలేనప్పుడు తాము 1000 ఏళ్ళు జీవించదామని తలంచువారు ఎంత మూర్ఖులు.
비록 짧은 시간의 삶을 살아간다 할지라도 천국을 위해서 살아가는 사람이 있고 지옥을 향해서 또 살아가는 사람들이 있습니다.
మనం కొద్ది కాలం జీవించినప్పటికీ పరలోక రాజ్యం కొరకు జీవించే ప్రజలు ఉన్నారు మరియు నరకం వైపు జీవించే ప్రజలు ఉన్నారు.
자, 이 두 가지가 있다면 우리는 당연히 천국 가는 길을 선택해야 안 되겠습니까?
ఈ రెండు మార్గాలు ఉన్నట్లయితే మనం పరలోకానికి వెళ్ళే మార్గాన్ని ఎన్నుకోకూడదా?
우리뿐만 아니고 다른 국민들도 다 그러한 어떤 삶을 선택할 수 있도록 안내도 하고 그들이 몰라서 또 그렇다면 지도해야 되는 그런 삶이 우리의 또 삶이 되어야 되리라고 생각합니다.
మన కొరకు మనం ఎటువంటి జీవితాన్ని ఎన్నుకోవడమే కాక దాన్ని ఎన్నుకునేలా ఇతరులను కూడా నడిపించవలెను. మనం పరలోకం వైపు మళ్ళిన అర్థవంతమైన జీవితం జీవించవలెనా, లేక మనం గ్రహించకుండానే నరకం వైపు నడిచే తీర్పులో ఉన్నామా?
천국을 향해서 나아가는 삶을 우리가 더 살 것인가? 그렇지 않으면 자신도 알지 못하는 가운데 가고 있는 지옥으로의 발걸음을 계속 걸어가야만 할 것인가?
రండి, పరిశుద్ధ గ్రంథములో సమాధానమును కనుగొందాం.
우리 한번 성경에서 찾아보도록 하겠습니다. 시편 90편 4절의 말씀 찾아보겠습니다.
రండి, కీర్తనలు 90వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం.
주의 목전에 천년이 지나간 어제 같으며 밤에 한 평점 같을 뿐이니라 이렇게 표현하고 있습니다.
నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలనే ఉన్నవి, రాత్రి అందలి యొక్క జాము వలనే ఉన్నవి. ఈ విధంగా మన జీవితం వర్ణించబడెను. వేల సంవత్సరాల మానవ జీవితం దేవుని దృష్టికి గడిచిపోయిన రాత్రి లాంటిది.
하나님의 눈으로 보기에 천년이라는 인간의 세월은 지나간 어젯밤에 불과하다고 이렇게 표현하고 있고요. 9절로 넘어가요.
రండి, 9వ వచనం వద్దకు వెళ్దాం. నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకుందము.
우리의 모든 날이 주의 평중에 지나가며 우리의 평생이 일식간에 다 했나이다. 순식간에 다 지나버렸다는 의미가 되겠죠.
సమస్తము తక్షణం గడిచిపోతుందని దీని యొక్క అర్థం కాదా? రండి, 10వ వచనాన్ని చూద్దాం.
10절의 말씀 보시면 우리의 연수가 70이고 강건하면 80이라.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్నెడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే.
그 연수의 자랑은 수고와 슬픔뿐이요.
అది వాటికేమి జరుగును?
그마저도 어떻게 간다고요?
అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
신속히 가면 그 세월들이 날아가더라 하고 했습니다. 네. 아마 젊은 층 일부 빼고는 거의 다 이 내용들이 공감이 되실 것입니다.
మన యవ్వన సభ్యులలో కొందరు తప్ప బహుశా మనందరము దీనితో అంగీకరిస్తాము.
아유, 어느새 내가 40대지.
నేను నా 40 సంవత్సరాల్లో ఎప్పుడు ప్రవేశించాను?
자녀들 어려서 학교 다니고 해놓고 조금 한숨을 더 놓고 벌써 중년의 나이가 되어 있고 말이죠.
ఒక నిర్దిష్ట దశలో మీ పిల్లలను వారి పాఠశాల విద్యలు చేర్పించిన తర్వాత మీరు అప్పటికే మధ్య వయస్కులుగా కనిపిస్తారు. మీ పిల్లలు వివాహం చేసుకోవడం చూసిన తర్వాత మీరు మీ వయసు 50 మరియు 60 సంవత్సరాల్లో ఉండటం చూస్తారు.
시집 간 것을 그러면 벌써 50대 순식간에 잠깐 동안 이루어지는 일들입니다.
ఈ విషయాలు రెప్పపాటులో జరుగును. నిజంగా 1000 సంవత్సరాలు రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నది.
짧은 그 시간조차도 하루에 한 평점과도 같고 주께서 하루가 천년 같고 천년이 하루 같은 잊지 말고 살라고 하는
దీనికి సంబంధించి దేవుడు ఒక దినము 1000 సంవత్సరములు, 1000 సంవత్సరములు ఒక దినము లాంటిది అని సెలవిస్తున్నారు. ఈ భూమిపై మన జీవితం నిత్యమైనది కాదని ఆయన మనకు బోధించడానికి కారణం ఉండి ఉంటుంది.
이 땅의 삶이 영원하지 않다는 것을 알려주시는 데는 이유가 있을 것 아니겠습니까? 네. 짧디 짧은 이 삶에 모든 것을 다 내던지기보다는 천국을 위해서 영원한 것을 위해서 준비를 하고 살라고 하시는 이런 가르침이 또 있습니다.
ఇది ఒక హెచ్చరికను కలిగి ఉన్నది. ఈ సంక్షిప్త జీవితంలోకి సమస్తమును త్రోసివేటకు బదులుగా పరలోక రాజ్యం కొరకు సిద్ధపడి జీవించండి.
우리 이사야서 40장 여러분 보겠습니다.
రండి యెషయా గ్రంథం 40వ అధ్యాయాన్ని చూద్దాం. యెషయా 40వ అధ్యాయం 6వ వచనంలో ఇలా వ్రాయబడెను,
이사야 40장 6절의 말씀 보시면 말하는 자의 소리여 가로되 외치라 대답하되 내가 무엇이라 외치리이까?
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞించుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరొకడగుచున్నాడు. సర్వశరీరులు వారెలా ఉన్నారు?
가로되 모든 육체는 뭐와도 같다고요?
గడ్డియే ఉన్నారు. వారి అందమంతయు అడవి పువ్వువలె ఉన్నది.
풀이요.
యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును.
그 모든 아름다움은 들의 꽃 같으니 풀은 마르고 꽃은 시들나 여호와의 기운이 그 위에 불니 이 백성은 실로 풀이로다.
నిత్యముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వులకు ఏమి జరుగుతుంది? ప్రతి ఒక్కరూ అవి చాలా కాలం పాటు ఉంటాయా?
풀은 마르고 꽃은 어떻게 된다고요? 오래 갑니까 여러분? 꽃이 피었나 보다 하고 또 와서 보면 벌써 시들어 있어요.
పువ్వులు వికసిస్తాయి, కానీ కొద్ది కాలం తర్వాత అవి ఎండిపోవును. అవి ఎక్కువ కాలం నిలవవు. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
계속 가지 못합니다. 예.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
풀은 마르고 꽃은 시드나 우리 하나님의 말씀은 영영히 설 것이다 하고 했습니다. 예.
ఈ విధంగా
우리 사람의 이 땅에서 머무를 수 있는 시간도 그렇게 긴 시간이 아니다는 것을 성경은 계속해서 반복적으로 우리에게 알려주고 있습니다.
ఈ భూమిపై మానవులు నివసించగల సమయం ఎక్కువ కాలం కాదని పరిశుద్ధ గ్రంథం పదే పదే మనకు సెలవిస్తుంది.
신약에서도 확인을 해보겠습니다. 베드로전서 1장 24절
రండి క్రొత్త నిబంధనలు కూడా దీన్ని నిర్ధారించుకుందాం. మొదటి పేతురు 1వ అధ్యాయం 24వ వచనం.
24절의 말씀 보시면 그러므로 모든 육체는 풀과 같고 그 모든 영광이 풀의 꽃 같으되 풀은 마르고 꽃은 떨어지되 오직 주의 말씀은 세세토록 했습니다.
రండి 24వ వచనం చూద్దాం. సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
우리가 살고 있는 하나님께서 지어주신 이 세상에서 우리에게 날마다 많은 교훈을 주고 있습니다.
దేవుడు మన కొరకు సృష్టించిన ఈ లోకాన్ని చూడటం ద్వారా కూడా మనం అనేక పాఠాలను పొందుకుంటాము. మన జీవితాలు కూడా అనివార్యంగా స్వల్పమైనది.
우리의 인생의 삶도 이렇게 짧을 수밖에 없다.
అటువంటి స్వల్ప జీవితాలను జీవించే మేఫ్లై ఈగలు మనకు ఎంత దైన్యంగా కనబడును.
그런 어떤 짧은 삶을 사는 생명체들을 바라보는 것은 얼마나 불쌍해 보입니까? 아무리 화려하게 살았던, 아무리 뭐 권세와 같은 걸 가지고 살았던들 짧은 순간입니다.
ఎవరైనా ఎంత వైభవంగా జీవించినను లేక ఎంత అధికారాన్ని చలాయించినను అది ఒక క్షణం మాత్రమే.
절대 우리의 삶은 할 수가 없습니다.
మన జీవితాలు ఎన్నటికీ శాశ్వతమైనవి కావు. జీవితం, యవ్వనం మరియు అందం అన్నీ చాలా త్వరగా గడిచిపోతాయి కదా.
또 청춘도 젊음도 모든 것이 금방금방 지나가거든요. 아마 여러분들 가운데 좀 중장년들은 그런 걸 많이 느끼실 겁니다.
మధ్య వయసులో ఉన్న మీలో అనేక మంది దీన్ని లోతుగా భావిస్తారు.
자녀를 다 양육하시고 보내시고 이렇게 난 이후에는 자기의 삶을 챙겨 볼 수 있는 여유가 좀
మీ పిల్లలను పెంచుటకు సంవత్సరాలు వెచ్చించిన తర్వాత, మరి వారికి వివాహం చేయటం చూసిన తర్వాత మీరు చివరకు మీ కొరకు కొంత తీరిక సమయాన్ని కలిగి ఉన్నారు.
이미 자신은 이 땅에서 뭔가 좀 할 수 있는 여건이 보이는 어떤 위치에 와 있다고 생각하게 될 것입니다.
కానీ అప్పుడు మీరు ఈ భూమిపై కొంత ప్రభావం చూపుటకు నాకు ఇప్పుడు ఎక్కువ సమయం లేదు అని గ్రహించగలరు.
우리가 하루살이를
తక్కువ జీవితకాలం కలిగి ఉన్న మేఫ్లై లాంటి ఈగలను మరియు ఇతర ప్రాణులను మనం చూసినప్పుడు వారు కలిగి ఉన్న జీవితం అంతా ఇంతేనా అని ఆలోచిస్తూ మనం వాటి పట్ల జాలి పడతాము.
수 있는 짧은 어떤 그런 생명들을 바라볼 때 이것밖에 못 사네. 마음이 굉장히 안타깝지 않을 수가 없습니다. 우리 하나님께서 우리 인생을 바라보실 때 들의 꽃과 같이 잠시 피는 또 풀과 같은 또 잠깐 피었다가 소멸되어 버리고 이런 어떤 풀과 같고 꽃과 같은 것이 우리 인생이라는 것을 시편 기자도 또 그 기록에도 이사야 선지자의 말씀 속에서 계속 알려주고 있는데요.
దేవుడు మన జీవితాలను చూచినప్పుడు ఆయన అవి వాడిపోకముందే కొద్ది కాలం వరకు వికసించే పువ్వులు మరియు గడ్డి లాంటివని సెలవిచ్చారు. నిజానికి మన జీవితాలు గడ్డి మరియు పువ్వుల వలె తాత్కాలికమైనది. కీర్తన రచయిత అపోస్తుడైన పేతురు మరియు యెషయా ప్రవక్త ద్వారా పరిశుద్ధ గ్రంథము దీని గురించి మనకు తెలియజేస్తుంది. 2 కీర్తనలు 103వ అధ్యాయము 13వ వచనం చూద్దాం.
시편 103장 13절의 말씀 한번 보겠습니다. 13절에 보시면
2 13వ వచనం చూద్దాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
아비가 자식을 불쌍히 여김같이 여호와께서 자기를 경외하는 자를 불쌍히 여기시니 이는즉 우리의 체질을 아시며 우리가 진흙임을 기억하심이로라.
మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డివలెనున్నది, అడి పువ్వు పూనట్లు వాడు పోయును.
인생은 그날이 풀과 같으며 그 영화가 들의 꽃과 같도다.
దాని మీద గాలి వీచగా అది లేకపోవును. ఆ మీదట దాని చోటు దాన్ని నెరుగదు.
그것이 바람에 지나면 없어지고 그곳이 다시 알지 못하리라.
ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును.
여호와의 인자하심은 자기를 경외하는 자에게 영원부터 영원까지 이르며 그의 의는 자손의 자손에게 미치리니 그 언약을 지키고 그 법도를 기억하여 행하는 자에게로다.
ఆయన నీతి వారికి పిల్లల పిల్లల తరము నిలుచును. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు.
여호와께서 그 보좌를 하늘에 세우시고 그 정권으로 만유를 통치하시는도다 하고 했습니다. 예, 인생은 여기서도 그 날이 풀과 같고 영화가 더 꽃과 같다.
నరుని ఆయువు గడ్డివలెనున్నది, అడి పువ్వు పూయినట్లు అవి పూయును అని వ్రాయబడెను.
전부가 다 잠깐 잠깐이라고 했습니다.
కాబట్టి దేవుడు మానవులపై జాలి చూపిస్తూ మనకు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
그래서 하나님께서 우리 인류 인생을 불쌍히 여기셔서 우리 인생들에게 뭘 주시기를 원하고 계신다고요?
ఆయన మనకు నిత్య జీవమును ఇవ్వాలనుకుంటున్నారు.
영원한 생명을 주시기를 원하십니다.
అయితే నిత్యము శ్రమపడుచు శాశ్వతంగా జీవించటం సమంజసం కాదు కదా.
그럼 고통받으면서 영원하다고 한다면 그건 또 아니지 않습니까? 예, 그래서 항상 기쁨이 창조되고 또 행복이 창조되고 날마다 우리에게 허락하시는 그 삶의 시간이 이 땅에서의 삶과는 다른 영원하고 영원한 행복과 기쁨이 우리 마음에 감당할 수 없는 이런 어떤 축복을 사망도 없고 애통도 없고 아픔도 없는 그런 세계를 여러분이 만들어 놨으니까 이 세계로 다 와야 된다는 것을 성경은 알려주고 계시는 그러한 가운데 있습니다.
ఇందు కారణంగా ఆనందం ఎల్లప్పుడూ సృష్టించబడుతుంది. ఇది భూమిపై మన జీవిత కాలానికి భిన్నంగా ఉంటుంది. మన హృదయాలు భరించగలుగుటకు మించి నిత్య సంతోషం, ఆనందం మరియు ఆశీర్వాదాలు అచట ఉంటాయి. దేవుడు మన కొరకు మరణం, దుఃఖము లేక వేదన లేని ప్రపంచాన్ని సృష్టించారని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. కాబట్టి మనం అందరము ఈ లోకంలో ప్రవేశించవలెను.
우리는 잠시 이 땅에 지금 살고 있을 뿐입니다.
మనం ఈ భూమిపై తాత్కాలికంగా జీవిస్తున్నాము.
그렇다면 이 땅의 삶의 방향을 항상 어디로요?
అయితే మన జీవితం యొక్క దిశ ఏమి ఉండవలెను?
천국으로 천국으로 살아갈 수 있는 우리가 되어야 되겠습니다.
మనం పరలోక రాజ్యం కొరకు జీవించవలెను.
우리 계시록 말씀을 보면 세세토록 고난받는 장소가 있습니다.
ప్రకటన గ్రంథం ప్రకారం నిత్యము శ్రమించే స్థలం కలదు.
예수님께서 이 땅에 오셔서 제발 그런 곳에는 가지 말라.
యేసు భూమిపైకి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళవద్దని ఆయన మనల్ని కోరారు.
차라리 네 손이 범죄해서 영원한 생명에 못 들어가는 경우가 있으면 그 손을 베어내 버리라.
యేసు, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచినెడలా దాన్ని నరికివేయము. రెండు చేతులను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే జీవములో ప్రవేశించుట నీకు మేలు అని ప్రాముఖ్యత వహించారు.
천국은 놓치지 말아야 된다 해서 계속 예수님께서 강조해 주신 대목들이 있습니다. 우리 인생의 삶이
ఈ భూమిపై మన జీవితం అంతలా స్వల్పమైనది మరియు అది దేవుని కనులకు ఎంత దయనీయంగా కనబడును.
하나님 보시기에 굉장히 참 애처롭고 불쌍하게 여기셔서 그러한 어떤 길을 우리에게 또 허락해 놓으셨기 때문에 이 땅에서 하나님께서 정해두신 하나님의 말씀과 목적을 따라서 어디로 인도하시든지 가르치고 따라갈 줄 아는 우리가 다 되셔야 되겠습니다.
అందుకని ఆయన మనకు ఈ మార్గాన్ని అనుగ్రహించారు. కాబట్టి మనం దేవుని బోధనన్నిటిని గైకొనవలెను మరియు ఆయన మనల్ని ఎక్కడికి నడిపించినను అక్కడికెల్లా ఆయనను వెంబడించవలెను. రండి, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం.
요한계시록 20장 10절의 말씀,
20వ అధ్యాయం 10వ వచనము.
20장 10절의 말씀 보시면 또 저희를 미혹하는 마귀가 불과 유황못에 던짐을 거기는 그 짐승과 거짓 선지자도 있어 세세토록 밤낮 환난 중에서 괴로움을 받으리라 하였습니다.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములు పడవేయబడెను. అచ్చట అక్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారికి ఏమి జరుగును? వారు యుగయుగములు రాత్రింబగలు బాధింపబడుదురు.
자, 이런 곳에 이제 가지 않도록 하게 하기 위해서 하나님께서 이 땅까지 오셨고 우리 대신해서 죽으시기까지 하시고 피 흘리시기까지 하시고 수많은 모욕과 고통과 겪으시면서까지 우리 자녀들을 영원한 그 천국으로 인도하시기 위해서 새 언약의 유월절을 세워주시고 또 영원한 생명의 어머니도 일깨워 주시고 거기에 대한 믿음을 갖도록 하신 것 아니겠습니까?
అటువంటి ప్రదేశానికి వెళ్లకుండా మనల్ని అడ్డుకున్నటకు దేవుడు స్వయంగా ఈ భూమిపైకి వచ్చి ఉన్నారు. ఆయన మన కొరకు మరణించారు, తన రక్తాన్ని చిందించారు మరియు లెక్కలేని అవమానాలను మరియు శ్రమలను సహించారు. మనల్ని పరలోక రాజ్యముకు నడిపించుటకై ఆయన నిత్య జీవమును గల మార్గమైన క్రొత్త నిబంధన పస్కాను స్థాపించారు. జీవము గల తల్లి పట్ల మనలను మేల్కొల్పారు మరియు మనను తల్లి యందు విశ్వాసం కలిగి ఉండేలా అనుమతించారు కదా.
네. 이 땅에서 아무리 잘나고 아무리 세상 사람들에게 많은 인기가 있다 하더라도 한때 유명했던
ఈ భూమిపై ఎవరైనా ఎంత గొప్పవాడైనా లేక ప్రజాదరణ పొందినా అది శాశ్వతం కాదు. ఒకప్పుడు ప్రసిద్ధి చెందిన ప్రముఖ గాయకులు ఇప్పుడు చాలా సంతోషంగా జీవిస్తున్నారా?
대중 가수들이 여러분 굉장히 행복하게 살까요? 그 젊은 시절에 그런 인기 지금도 계속 누리고 있을까요?
వారు ఇప్పటికే తమ యవ్వనం యొక్క ప్రజాదరణను ఆనందిస్తున్నారా?
아니다는 것입니다.
సమాధానం కాదు.
너무 짧습니다, 여러분.
ప్రతి ఒక్కరూ అటువంటి కాలాలు చాలా స్వల్పమైనవి.
연예인들로서 인기도 순간이고 권력자로서 그 인기도 순간입니다.
ఒక సెలబ్రిటీగా లేదా అధికారంలో ఉన్న వ్యక్తిగా ఆసక్తి క్షణకాలికమైనది.
그러한 어떤 내용을 통해서 보니까 영원한 그 천국에 하나님께서 가도록 하게 하기 위해서 우리 백성들에게 생명의 유월절이라는 것을 허락해 주시고 당신의 피를 십자가에서 흘리셔서 우리의 모든 지난날의 죄를 다 속해 주시고 천국 올 수 있도록 문을 통로를 하나님께서 열어주셨다는 것입니다.
అటువంటి విషయాల ద్వారా మనను పరలోక రాజ్యానికి వెళ్ళేలా అనుమతించే దేవుని యొక్క కృప ఎంత అద్భుతమో స్పష్టమవుతుంది. దేవుడు మనకు జీవపు సత్యమైన పస్కాను అనుగ్రహించారు. మన పాపములను ప్రాయశ్చిత్తం చేయుటకు శిలువపై తన రక్తాన్ని చిందించారు మరియు మనం పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు ద్వారం తెరిచారు.
그 은혜를 생각하면서 이 땅에서 작은 어떤 일들, 시시콜콜한 그런 부분에 마음을 빼앗겨서 하나님의 어떤 뜻을 잊어버리고 외면해버리고 이렇게 살아가지 마시고 무엇보다도 천국에 대한 깊은 소망을 가지고 이 땅에서 누구의 집을 70평 아파트 얻었는데 나는 왜 저렇게 못 살까?
రండి, మనం ఎల్లప్పుడూ ఆయన కృప గురించి ఆలోచిద్దాం. రండి, దేవుని చిత్తమును మరిచిపోయి వెనుకదిరగకుండా ఈ భూమి యొక్క అల్పమైన విషయాల పట్ల మన హృదయాలను కోల్పోకుండా ఉందాము. అన్నిటికీ పైగా రండి, పరలోకం పట్ల నిరీక్షణను కలిగి ఉందాం. ఎవరు ఒక విలాసవంతమైన భవనాన్ని పొందారు, నేను ఎందుకు అలా జీవించలేను అని ఆలోచిస్తూ మనం తక్కువ స్థాయి భావనను పొందవలసిన అవసరం లేదు.
이런 어떤 자괴감을 갖지 않으셔도 좋을 것 같습니다. 그 영광도 그 삶도 어떻습니까?
ఆ మహిమ మరియు ఆ జీవితం సంగతి ఏమిటి? అది అడవి పువ్వుల లాంటివని పరిశుద్ధ గ్రంథం మనకు బోధించటం లేదా?
들의 꽃과 같아 이렇게 지금 가르치지 않습니까? 우리가 지금 제대로 살고 있는 이 삶의 방향이 중요한 겁니다.
ముఖ్యమైనదేమనగా మన జీవితాల యొక్క దిశ.
누가 얼마나 화려하게 사는가, 얼마나 거창한 힘을 가지고 사는가가 중요한 것이 아니에요.
ఎవరు ఒక వైభవమైన జీవితాన్ని జీవిస్తారో లేక ఒకరి జీవితం ఎంత గొప్పగా ఉంటుందో ముఖ్యం కాదు.
우리의 삶의 지향점이 천국인가, 아니면 알지 못하는 순간에 지옥으로 내가 지금 걸어가고 있는,
ప్రశ్న అనగా, నా జీవితం యొక్క దిశ పరలోకం వైపు ఉన్నదా, లేక నేను నరకం దిశగా నడుస్తున్నానా?
지향하고 있는 방향이 어떤 방향인가를 올바르게 우리가 알고서 인생의 길을 간다.
మనం దిశను సరిగ్గా గ్రహించి దాని ప్రకారంగా నడిచినట్లయితే మన జీవితపు చివరిలో కూడా మనం ఏమి కలిగి ఉంటామో?
인생의 끝자락에서도 어떻습니까? 무엇 소망이 있어요.
మనం ఆశ కలిగి ఉండేదాము. ఒక వృద్ధ సభ్యుడు మరణాంతకరమైన రోగ నిర్ధారణ ఇవ్వబడిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాడు.
연세가 많으신 한 분이 병원으로부터 선고를 받고 정말 행복해요. 보통 사람들 같으면 어떻습니까?
సాధారణ ప్రజల సంగతి ఏమిటి?
우울해하고 두려워하고 내가 천국 가게 됐다고 너무 기뻐하는 거예요.
వారు నిరాశ చెందుతారు. కానీ ఈ సభ్యుడు నేను పరలోకానికి వెళ్ళుచున్నాను అంటూ చాలా సంతోషంగా ఉన్నారు.
예. 그래서 오히려 주위에 아는 그 교회 성도들에게 인사를 천국 가서
కాబట్టి అతడు సంఘ సభ్యులను పలకరిస్తూ, నేను పరలోకానికి వెళ్ళి తండ్రిని కలిసినప్పుడు మీ కొరకు నేను ఏ సందేశాన్ని చెప్పవలను అని చెప్పును.
뭐라고 인사 전해드릴까요 말이죠. 이 천국 간다는 그 기쁨에 가서 죽음이라는 그 두려움을 느끼지를 못하고 본인이 그렇게 좋아하니까 말이죠.
పరలోకానికి వెళ్ళి ఆనందం మరియు సంతోషంతో నిండిన అతను మరణ భయాన్ని ఏమాత్రం అనుభవించటం లేదు. మానవ జీవితం గురించి ఆలోచించండి.
인생의 그 삶이라는 것이 초창기에 나왔던 친구 하나 둘 안 보이기 그 다음은 내 차례인가 이런 이제 생각,
మనం పునః కలయికల వద్ద చూసే స్నేహితులు ఒక్కొక్కరుగా అదృశ్యం కావడం ప్రారంభించినప్పుడు తర్వాత నా వంతు వస్తుందా అని ఆలోచిస్తాము.
그게 이제 우리의 인생의 삶이거든요.
అదే మానవ జీవితం.
이 땅의 삶은 이제 죄를 짓고 2년 어떤 일정 아니겠습니까?
మనం పాపము చేసిన తర్వాత ఈ భూమిపై మన జీవితం తాత్కాలికంగా ఉండదా? నేను వీలైనంత త్వరగా మన నిత్య పరలోకపు స్వదేశానికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నాను.
하루라도 빨리 벗어나서 영원한 천국 고향으로 돌아갔으면 좋겠다는 생각이 사도 바울도 그런 말씀을 했고, 모든 어떤 초대교회 성도들이 공통된 마음이 오늘날 우리들의 마음도 마찬가지입니다.
తొలినాటి సంఘ పరిశుద్ధులందరితో పాటుగా అపోస్తుడైన పౌలు చెప్పినది కూడా అదే. మరియు ఈనాడు మన హృదయాల విషయంలో కూడా అలాగే ఉన్నది.
이 장막을 빨리 벗어나서 주와 함께 내게는 더 좋단 말이에요.
అపోస్తుడైన పౌలు, నేను క్రీస్తుతో పాటుగా వెళ్ళిపోవాలని కోరుచున్నాను, కానీ సత్యమును గ్రహించని దేవుని పిల్లల కొరకు నేను ఈ భూమిపై నిలిచి ఉండి వారిని మేలుకొలుపుటకు సహాయపడటం చాలా అవసరం అని చెప్పాను.
아직까지 깨닫지 못한 하나님의 자녀들이 있어요. 그들을 깨우치기 위해서 내가 이 땅에 있는 것도 좋은 일이단 말이에요.
రండి, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం చూద్దాం.
요한계시록 21장 보도록 하겠습니다.
21వ అధ్యాయం 6వ వచనము.
21장 6절.
21వ అధ్యాయం 6వ వచనంలో ఇలా వ్రాయబడెను.
21장 6절의 말씀 보시면 또 내게 말씀하시되 이루었도다.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి.
나는 알파 오메가라.
నేనే అల్ఫాయు ఒమేగాయు, అనగా ఆది అంతమునై ఉన్నవాడను.
처음과 나중. 내가 생명수 샘물을 목마른 자에게 값없이 주리니 이기는 자는 이것을 유업으로 나는 그의 하나님이 되고 그는 내 아들이.
దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들, 살인자들과 행음자들, 술객들, 우상 숭배자들, 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리라.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
이것이 둘째 사망이라고 했습니다. 자, 이런 장소가 분명히 있기 때문에 예수님께서
అటువంటి స్థలం ఉన్నందున యేసు సువార్తలలో నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికివేయము.
네 손이 너로 범죄케 하거든 그 손을 떼어내고서라도 지옥에는 가지 말라고 그 복음서 속에서 외치고 계신
రెండు చేతులను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే జీవములో ప్రవేశించుట నీకు మేలు అని ప్రకటించారు.
왜냐하면 우리가 사는 이 세상은 잠깐 왔다가 가는 곳이기 때문에 영원할 수가 없습니다.
అదెందుకనగా మనం జీవిస్తున్న ఈ లోకము తాత్కాలికమైనది, అది నిత్యం నిలిచి ఉండదు.
아빠 노릇도 잠깐, 엄마 노릇도 잠깐, 자식 노릇도 잠깐, 모든 게 잠깐입니다.
తండ్రిగా ఉండటం, తల్లిగా ఉండటం, పిల్లలుగా ఉండటం అన్నీ తాత్కాలికమే, సమస్తము తాత్కాలికమే.
잠깐 후면 전부 가야 됩니다.
ప్రతి ఒక్కరు ఏదో ఒకరోజు ఈ లోకాన్ని వదిలి వెళ్ళవలెను.
그런데 그러한 노릇을 하면서도 우리의 천국으로 방향이 맞춰지느냐, 지옥으로 맞춰지느냐 삶을 사느냐, 우리가 그 갈림길에 늘 놓여 있습니다.
ఏమైనా ఈ పాత్రను నెరవేరుస్తుండగా ముఖ్యమైనదేమనగా మన జీవితం పరలోకం వైపు మళ్ళటమా లేక నరకం వైపు మళ్ళటమా? మనం ఎల్లప్పుడూ కూడలి వద్ద ఉంటాము. మనం పరలోక రాజ్యమునకు గల మార్గాన్ని ఎన్నుకోవలెను.
천국으로 선택할 수 있는 우리가 되어야 되겠죠. 그래서 하나님께서 우리를 그 불쌍한 가운데서 건져주기 위해서 성령과 신부 되어서 육체를 입고 이 땅에 오셔서 우리 자녀들을 부르고 계십니다.
ఇందు కారణంగా దేవుడి భూమిపైకి ఆత్మ మరియు పెళ్లి కుమార్తె వలె శరీరధారిగా వచ్చి మనల్ని తన పిల్లలుగా ఉండవాలని పిలుచుచున్నారు. రండి, 22వ అధ్యాయం 17వ వచనం వద్దకు వెళ్దాం.
22장 17절로
రండి, ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనము.
계시록 22장 17절 성령과 신부가 말씀하시기를 어떻게 해요?
ఆత్మయు పెండ్లి కుమార్తెయు వారు ఏమి చెప్పుచున్నారు? వారు మానవాళిని పిలుచుచున్నారు, రమ్ముని చెప్పుచున్నారు.
오라 하고 계십니다. 오라 하십니다. 듣는 자도 오라 하시오, 목마른 자도 오라 하시오, 원하는 자는 값없이 생명수를 받으라 하신다 했습니다.
విన్నువాడిని రమ్ముని చెప్పవలెను. దప్పిగొనువాని రానిమ్ము, ఇచ్చేయించువాని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
성령은 누구를 뜻하고 있죠?
ఆత్మ ఎవరిని సూచిస్తుంది?
아버지 하나님을 뜻하고 있죠.
అది తండ్రైన దేవుడిని సూచిస్తుంది.
그럼 아버지 하나님과 아버지 하나님의 신부는 누구십니까?
అయితే తండ్రైన దేవుని యొక్క పెళ్లి కుమార్తె ఎవరు? తల్లైన దేవుడు.
어머니 하나님께서, 아버지 하나님, 어머니 하나님께서 친히 이 땅에 오셔서 자녀들을 부르십니다.
తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుడు ఈ భూమిపైకి వచ్చి తమ పిల్లలతో రమ్ము అని చెప్పుచున్నారు. దప్పిగొనువని రానిమ్ము, ఇచ్చేయించువని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
누구든지 목마른 자는 내게로 와서 받아가라.
2000 సంవత్సరాల క్రితం ఆయన ఇదే వాక్యమును చెప్పలేదా?
2000년 전에도 말씀을 하셨거든요. 어디서 말씀을 하셨는지 마태복음 11장 28절의 말씀 보도록 하겠습니다.
రండి, మత్తయి గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనంలో యేసు ఏం చెప్పారో చూద్దాం.
마태복음 11장 28절.
మత్తయి 11వ అధ్యాయము 28వ వచనము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
수고하고 무거운 짐 진 자들아 다 내게로 오라. 이때는 누구들이 오셨습니까?
ఆ సమయంలో ఎవరు వచ్చారు?
아버지 어머니 함께 오셨습니까?
తండ్రి మరియు తల్లి కలిసి వచ్చారా?
예, 아버지께서 이 땅에 하셨을 때 홀로 오셔서 수고하고 무거운 짐 진 자들아 내게로 오라.
తండ్రి మొదటిసారిగా ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఆయన ఒంటరిగా ఇలా చెప్పారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
내가 너희를 쉬게 하리라.
ప్రకటన 22వ అధ్యాయంలో ఆత్మ మరియు పెళ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు.
계시록 22장에는 성령과 신부께서 다 내게로
తన మొదటి రాకడలో ఆయన ఒంటరిగా వచ్చి రమ్ముని చెప్పారు.
초림 때는 홀로 오셔서 오라고 불러주시고, 재림 때는 두 분이 함께 육체를 입으시고 몸을 입게 하시면서 자녀들 오라고 부르고 계십니다.
మరియు ఆయన రెండవ రాకడలో వారు కలిసి శరీరధారికి వచ్చి తమ పిల్లలను పిలుచుచున్నారు.
가야지
మనం వారి వద్దకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం నిత్య జీవమును పొందుకోగలము.
영생을 얻을 수 있는 순간과 찰나의 어떤 삶이 아닌 영원한 주어질 수 있더라는 것입니다.
క్షణికమైన జీవితానికి బదులుగా మనకు నిత్య జీవము అనుగ్రహించబడగలదు.
이 삶을 얻도록 하나님께 법칙을 세우신 것이 새 언약 아니겠습니까?
ఇందు కారణంగా దేవుడు ఈ భూమిపై క్రొత్త నిబంధనను స్థాపించలేదా?
이것은 내 살이다, 이것은 내 피다.
ఇది నా శరీరము, ఇది నా రక్తము. మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగునట్లయితే ఏమి జరుగును?
너희가 인자의 살을 먹고 인자의 피를 마시게 되면 뭐가 있다고?
మీరు నిత్య జీవము గలవారు అని సెలవిచ్చారు.
영생을 가지고 있습니다. 그러나 아무리 이 땅에서 좋은 인생을 산다고 할지라도
కాబట్టి ఈ భూమిపై ఒక వ్యక్తి ఎంత గొప్పగా జీవించినప్పటికీ అతడు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తమును త్రాగనట్లయితే ఏమి జరుగును?
인자의 살을 먹지 아니하고 인자의 피를 마시게 되면 어떻게 된다고? 생명이 없어지죠.
అతనికి జీవము ఉండదు.
결국 영원한 생명을 우리에게 주시기 위해서 성령과 신부께서 이 땅에 오신 것 아니겠습니까?
అంతిమంగా మనకు నిత్య జీవమునిచ్చుటకు ఆత్మ మరి పెళ్లి కుమార్తె ఈ భూమిపైకి రాలేదా? ఇందు కారణంగా తన మొదటి రాకడలో తండ్రి ఒంటరిగా ఇజ్రాయెల్ దేశానికి వచ్చి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రకటించారు.
그래서 초림때도 아버지께서 홀로 이스라엘 땅에 오셔서 누구든지 수고하고 매고는 짐진 자들은 내게로 오시오. 재림 때는 아버지 어머니께서 함께 오셔서
ఆయన రెండవ రాకడ సంగతి ఏమిటి? తండ్రి మరియు తల్లి కలిసి వచ్చి దప్పిగొన్న వారిని నా యొద్దకు రండి అని చెప్పుచున్నారు.
목마른 사람들 다 내게로 오라 말이에요. 우리가 아버지를 알고 어머니를 알아야 아니겠습니까?
మనము తండ్రి మరియు తల్లి వద్దకు వెళ్ళుటకు మనం వారిని ఎరుగవలెను కదా.
그럼 아버지 어머니께서 어디 계신지, 어디 우리가 찾아가야 되는지, 또 어떤 분이신지 이런 내용까지 알 수 있는 이런 어떤 진리를 성경 속에 우리 하나님께서 얼마나 많이 알려놓으셨습니까?
అయితే తండ్రి మరియు తల్లి ఎక్కడ ఉన్నారు మరియు వారెవరో మనం తెలుసుకోవలెను. మనం ప్రతి సమాధానాలను కనుగొనగలిగేలా దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని సత్యాలను బయలుపరిచారు.
이걸 이제 우리 사마리아 나라에 가서 아버지 어머니 시온으로 오십시오.
ఇప్పుడు రండి, ఈ లోకం వద్దకు వెళ్ళి ప్రజలకు తండ్రి మరియు తల్లి నివసించే సీయోనుకు తిరిగి రండి.
아버지 어머니께서 기다리고 계십니다.
వారు మీ కొరకు వేచి ఉన్నారు. మరి అక్కడ నిత్యజీవం యొక్క ఆశీర్వాదం కలదు అని చెప్పుదాం.
거기서 특별한 영생의 축복이
దేవుడు సీయోనును నిత్యజీవం ఇచ్చునని కీర్తన 133వ అధ్యాయంలో వ్రాయబడలేదా?
3편에 시온에서 여호와를 명하셨나니 영생이로다 하고 하지 않았습니까? 시온에 누가 계시기 때문에 영생 주십니까?
సీయోనులో ఎవరు ఉన్నారు? ఇందు కారణంగా మనం త్వరగా సీయోనుకు తిరిగి వెళ్ళవలెను.
그래서 시온으로 돌아오라는 것입니다. 인생의 수완이 그렇게 짧게 우리의 시간이 많지 않으니까 아버지 어머니께서 빨리 돌아오시고 시온의 집으로 빨리 돌아오십시오.
మనము జీవితం చాలా స్వల్పమైనది మరియు మనకు ఎక్కువ సమయం లేనందున దయచేసి తండ్రి మరియు తల్లి వద్దకు మరియు సీయోను వద్దకు త్వరగా తిరిగి రండి.
우리 인생의 수완이 이렇게 짧습니까?
దయచేసి ప్రతిబింబించుకోవడానికి కొంత సమయం కేటాయించండి.
한번 되돌아보십시오.
మీ వయసు ఎంత? నా వయసు 50.
당신 나이 얼마입니까? 50.
మీకు ఇంకా ఎన్ని సంవత్సరాలు మిగిలి ఉన్నాయని అనుకుంటున్నారు?
앞으로 몇 년 더 산다고 봅니까? 한 20년, 30년.
20 నుండి 30 సంవత్సరాలు.
천국 갈 수 있는 삶을 그 패턴을 바꿔보시는 게 어떻습니까?
పరలోక రాజ్యానికి వెళ్ళేలా మిమ్మల్ని అనుమతించే జీవనశైలిని మీరు ఎందుకు మార్చుకోకూడదు?
천국은 영원한 삶을
పరలోకములో నిత్యజీవము కలదు అని చెప్పవలెను. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమిచ్చే మానవుల యొక్క మూలం గురించి వారికి బోధించవలసిన అవసరం ఉన్నది.
이렇게 성경과 성경을 일러주고 사람의 에 관한 것을 좀 일러줄 필요가 있겠습니다.
예. 학생을 하더라도 학생이었던 사람들하고 애기였던 사람들하고 같이 근무하고 이렇게 하니까 저는 볼 때마다 참 신기합니다.
విద్యార్థులు మరియు పసిపిల్లలుగా ఉన్న వారితో కలిసి పనిచేయడం చూసిన ప్రతిసారి నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది నన్ను వారు ఎప్పుడు పెద్దలుగా ఎదిగి తమ సొంత పాత్రను పోషించారు అని ఆలోచించేలా చేస్తుంది.
언제 저렇게 커서 어른이 됐지? 언제 저렇게 성장해서 자기 몫을 하지 말이야.
నేను ఇంతకు ముందెన్నడూ అది ఊహించలేకపోయాను.
과거에는 생각도 못했던 일들입니다.
అనగా మనం పరలోకానికి వెళ్ళే దినం సమీపిస్తున్నదని దీని అర్థం కాదా?
천국에 가면 점점 이제 그만큼 가까워진 거 아닙니까? 예, 그래서 나이 먹는다고 두려워하거나 서운하지 마시고, 내 생각에는 남은 그 삶의 시간 속에 내가
కాబట్టి మీరు వయసు మీరుచున్నదని భయపడకండి లేదా విచారంగా ఉండకండి. కానీ మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, నా జీవితంలో మిగిలిన సమయంలో అందమైన ఇంటిని నిర్మించడానికి నేను పరలోకానికి ఎటువంటి సామాగ్రిని పంపగలను?
많이 뛰어서 천국에서 아름다운 집을 내가 지을 수 있을까? 예전에 여러분들에게 어떤 예화를 해드린 적이 있습니다.
ఇంతకు ముందు నేను మీకు ఒకసారి ఈ ఉపమానం చెప్పాను.
어떤 그 하나님 믿는 신자가 죽어서 이제 천국을 가게 되는데, 자기는 그동안 교회에서 직분도 좀 가졌고 천국에 좋은 집을 소유할 줄로 생각하고 가보니까 그 엄청난 어떤 아파트 단지가 쫙 나오더랍니다.
ఒక విశ్వాసి మరణించి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. అతను సంఘంలో స్థానమును కలిగి ఉన్నందున అక్కడ ఒక మంచి ఇంటిని కలిగి ఉండునని తలంచాను. అక్కడ అతను అద్భుతమైన విలాసవంతమైన బంగారపు బోనాలను చూశాడు.
아, 저 중에 내가 살 집이 하나 있겠구나.
నా కొరకు ఒక ఇల్లు తప్పక ఉండగలదు అని ఆలోచిస్తూ అతడు మార్గదర్శకత్వం చేసే దూతను వెంబడించాను.
이렇게 하고 안내를 하는 천사가 그 이제 스쳐서 지나가는 겁니다.
కానీ దేవదూత దాన్ని దాటి వెళ్ళాను. అతడు కొంత నిరాశ చెందెను, కానీ ఖచ్చితంగా మరొక ఇల్లు కలదు అని తలంచాను.
실망은 됐지만 다른 집이 있겠지 하고 보니까 그것보다는 조금만 화려한 집,
అప్పుడు అతడు కొంచెం తక్కువ అద్భుతమైనది కానీ చాలా విలాసవంతమైన మరొక ఇల్లును చూశాడు.
거기도 스쳐 지나가더라고요.
ఏమైనా దానిని కూడా దాటిపోయి వెళ్ళాను. అతడు ఆగండి, నా ఇల్లు కనీసం అలా ఉండవలెను అని తలంచాడు.
아니, 내 집이 최소한 저 정도는 있어야 생각을 했는데 그런 집들은 스쳐 지나가는.
ఏమైనా వారు ఈ ఇళ్ళన్నింటినీ దాటి వెళ్ళారు.
나중에 오두막 끝에 어떤 집 앞에 이르러서
చివరిగా ఒక గుడిసె ముందుకు చేరుకుని దేవదూత, ఇది నీవు నివసించే స్థలం అని చెప్పాను.
할 집이라고 말이에요. 그래서 천사에게 조금 항의를,
కాబట్టి అతను దేవదూతలతో కొద్దిగా నిరసన వ్యక్తం చేశాడు. నేను సంఘంలో స్థానంను కలిగి ఉన్నాను మరియు నేను చాలా కాలంగా విశ్వాసంగా ఉన్నాను.
아니 내가 교회 직분도 이만한 직분을 가졌고 신앙생활도 오랫동안 많이 했는데 왜 내게는 저런 집이 주어지느냐고 말이에요.
కాబట్టి నాకు అటువంటి స్థలం ఎందుకు ఇవ్వబడింది?
천사가
దేవదూత పరలోక రాజ్యంలో భూమి నుండి పంపబడిన వస్తువులతో ఇల్లు నిర్మించబడతాయి
천국에는 지상에서 보내온 재료를 가지고 각자의 집을 지어주기 때문에 당신이 보낸 그 재료는 저 정도밖에 안 되었기 때문에 저 정도의 집을 가질 수밖에 없는 거라고 말이에요.
మరియు మీరు పంపిన సామాగ్రి ఇంతకంటే ఎక్కువ లేదు అని వివరించాను.
그래 계시록에 나오는 행한 대로 행한다는 거죠.
ప్రకటన గ్రంథం ప్రకారం దేవుడిలా మనకు ప్రతిఫలం ఇచ్చును.
예.
ఈ విధంగా మనం ఇప్పుడు పరలోకమందు అనేక ఆశీర్వాదాలను, విశ్వాసం, ప్రేమ, నిరీక్షణ,
쌓아야 됩니다. 믿음의 분복, 또 사랑의 분복, 소망의 분복, 하나님의 그 나라를 올바르게 또 잘 안내하는 어떤 분복, 전도의 축복, 또 말씀의 축복, 모든 어떤 그 축복들을 지금 이 땅에 우리가 살아있는 동안 정신을 차려야 되죠.
ఇతరులను దేవుని రాజ్యమునకు నడిపించుట, సువార్త ప్రకటించుట, దేవుని వాక్యమును బోధించుట మొదలైన అనేక ఆశీర్వాదాలు నిల్వ చేయవలసిన అవసరం ఉన్నది. మనం ఈ భూమిపై జీవిస్తుండగా మనం మెలకువగా ఉండవలెను. లేనియెడల రెప్పపాటులో 10 ఏళ్ళు గడిచిపోవచ్చు.
그렇지 않으면 10년이라는 시간이 순식간에 지나가거든. 그럼 그 세월 동안에 천국을 위해서 아무것도 못하고 산 사람도 있을 것이고, 천국을 위해서 하루하루를 알차게 이렇게 살아간 사람도 있을 것입니다.
అయితే పరలోకం కొరకు ఏమి చేయకుండా జీవించిన వారు మరియు పరలోకం కొరకు ప్రతిరోజు ఫలవంతంగా జీవించిన వారు ఉండెదరు. మన కొరకు శిలువపై తనను తాను బలిదానమైన దేవుని యొక్క కృప గురించి మనం ప్రతిబింబించుకున్నప్పుడు మనంతటా మనం జీవించడానికి అత్యంత సానుకూలమైన మార్గం ఏమిటి అని ప్రశ్నించుకోవలెను.
이 땅에서 우리 대신해서 십자가에 피 흘려 돌아가신 그런 하나님의 그 희생의 은혜를 생각하고 누굴 위해서 살아가는 것이 참 은혜로울까? 가치 있을까? 인생이라는 짧은 기회의 시간이 끝나고 나면 이제 영원히 이 땅에서 하나님께 영광 돌릴 수 있는 기회는 더 이상 주어질 수가 없습니다.
ఒక్కసారి ఈ క్లుప్తమైన అవకాశం ముగియగానే ఈ భూమిపై దేవునికి మహిమ చెల్లించే అవకాశాన్ని మనం ఇకపై కలిగి ఉండము.
하늘 천사들이 부러워할 만한 이와 같은 환경 조건은 우리에게 주어졌습니다만 다른 것을 지금 자꾸 이렇게 소진해버리는 시간이라면 나중에는 조각씩 이제 못 얻는
దేవదూతలు కూడా అసూయపడే పరిస్థితులు మనకు ఇవ్వబడెను. కానీ మనం ఇతర విషయాలపై మన సమయాన్ని వృధా చేసినట్లయితే చివరకు మనం ఒక గుడిసెను కూడా పొందలేము. రండి, నిత్య సంతోషాన్ని ఆనందించుటకు అవసరమైన అన్ని సిద్ధపాటులను శ్రద్ధగా తయారు చేసుకుందాం.
영원 세세토록 행복과 복락을 누릴 수 있는 그런 만반의 준비를 차곡차곡 합시다.
రండి, ప్రార్థన, ప్రచారం మరియు మన సియోను కుటుంబ సభ్యులతో ఐక్యమవ్వడం ద్వారా సద్గుణాన్ని పెంపొందించుకుందాం.
기도로서도 복락을 쌓고 또 전도로서도 덕을 쌓고 시온의 가족들과 서로 연합하는 가운데서 덕을 쌓으시고 전부 쌓아놓으시면 절대 남의 것이 아닙니다.
మీరు సేకరించినది ఎప్పటికీ తీసివేయబడదు.
내 것이 되니까 깨달은 사람들은 실행하고 깨닫지 못한 사람들은 놓칠 수밖에 없습니다.
అదంతా మనకే చెందుతుంది. గ్రహించిన వారు దాని ప్రకారం నడుచుకుంటారు, గ్రహించని వారు దాన్ని కోల్పోవుదురు. దేవుడు మనకు సమానంగా సమయాన్ని ఇచ్చినందున ఆ సమయంలో మనం అందరం మన పరలోక సోదరులు మరియు సోదరులలో అనేక మందిని రమ్మని తండ్రి మరియు తల్లి చెప్పే మార్గం వద్దకు నడిపిస్తూ మనం వెళ్ళగలిగే ఉత్తమమైన మార్గాన్ని కనుగొనగలమని ఆశిస్తున్నాను.
시간을 하나님께서 공평하게 주셨습니다. 그 시간 속에 내가 할 수 있는 새로웠던 그 것들을 다 찾아가면서 아버지 어머니께서 오라 하시는 이 길을 하나님의 형제자매를 인도하고 안내할 줄 아는 모두가
మీరు అధిక కృపను పొందరని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀이 되길 바라면서 말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.